నమస్తే వెల్కమ్ టు ఎస్పీ న్యూస్ వైద్య ఖర్చు కోసం ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయం ఆసుపత్రిలో ఉన్న తండ్రి వైద్య ఖర్చుల కోసం అనేక ఇబ్బందులు పడుతున్న గిరిజన ఆడబిడ్డలకు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు చేయుత అందించారు రంపచోడవరం మండలం దిరిసనపల్లి గ్రామానికి చెందిన గిరిజనుడు కుంజం వెంకన్న దొర చేయి మొత్తం కులిపోయి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు అతనికి ఇద్దరు కుమార్తెలు వైద్య ఖర్చుల కోసం వారి ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు కంబాల శ్రీనివాసరావు గారి వద్దకు వచ్చి సాయం చేయాలని కన్నీరు మున్నీరయ్యారు వారి బాధను చూసి చలించిపోయిన ఆయన తక్షణమే స్పందించి ఐదు రూపాయలు ఆర్థిక సాయం అందజేశారు మిగతా వైద్య ఖర్చుల కోసం సహాయం అందజేస్తానని ధైర్యంగా ఉండాలని భరోసా కల్పించారు జనాధిపతి నమ భారత్మాతాకి జై జయ శ్రీరామ్ నేను మీ కంబాల శ్రీనివాసరావు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే వీళ్ళు దిరిసినపల్లి నుంచి వచ్చారు వీళ్ళ నాన్నగారు కుంజుం వెంకన్న ద్వారా వీళ్ళ అమ్మగారు వీళ్ళ నాన్నగారికి చేతిలో బొబ్బలు వచ్చి చేయి కుళ్ళిపోయింది మొత్తం చర్మం తీసేసారు వాళ్ళకి చర్మం తీసేసి హాస్పిటల్లో ఎప్పటికీ హాస్పిటల్లోనే ఉన్నాడు ప్రమీల అని చెప్పి అలాగే నీ పేరేంటమ్మా పద్మ పద్మశ్రీ వీళ్ళిద్దరూ కూడా పాపం నా దగ్గరికి వచ్చి బోరుమని ఏడిచారు పాప కళ్ళంట నీళ్లు పెట్టుకుని మాట్లాడలేకపోయారు అసలు అని వీళ్ళ కష్టం చూస్తే నాకు ఏం అర్థం కాలేదు అసలు ఈ ఆడపిల్లలు తండ్రి హాస్పిటల్లో ఉంటే ఎలా సంపాదిస్తారు డబ్బులు ఎలా కడతారు నాకు ఏం అర్థం కాలేదు అందుకే వాళ్ళు తిరగడానికి కూడా డబ్బులు లేవు పాపం ఆ స్కూటీ ఉంటే ఎవరైనా పెట్టుకుంటారంటే స్కూటీ కూడా ఎవరు తాకటెట్టు మీరు ఫైనాన్స్ ఉందని చెప్పి ఎవరు డబ్బులు కూడా ఇవ్వట్లేదంటది వాళ్ళకి ఏం చేయాలో అర్థం కానీ దీనమైన పరిస్థితులు అందు గురించి వాళ్ళు తిరగడానికి భోజనాలు ఖర్చులకి అన్నింటికి ఒక ఐదు వేల రూపాయలు ఇస్తూ హాస్పిటల్లో ఇంకా పాపం అరవై ఐదు రూపాయలు అప్పు చేసి హాస్పిటల్లో కట్టారంట నేను ఒక ఆ పైన ఇంకా ముప్పై ఐదు వేలు నలభై వేలు అవుతుంది గడిపించడానికి వాళ్ళ దానిగానే బయట తీసుకురావడానికి ఇంకో ఐదు రోజులు ఉండమని చెప్పానారట ఎంత అవుతుందో కనుక్కోమని చెప్పాను నేను కొంత డబ్బు ఇస్తూ మా దొరగారు కూడా నేను ఒక వెయ్యి రూపాయలు ఇస్తా అని చెప్పినలాగా ఒకటి వీళ్ళ బాధ్యత నేను తీసుకుంటున్నాను ఎందుకంటే వీళ్ళు ఏమి చేయలేకపోతున్నారు వీళ్ళు ఆడపిల్లలు వెళ్ళి బయట ఎక్కడ తిరుగుతారో ఏం చేస్తారు అది అందుకని వాళ్ళని బయటపడేయాలని చెప్పి ఉద్దేశంతో ఏదైనా చిన్న ట్రస్ట్ లాంటిది పెట్టి వాళ్ళ కోసం అలా డబ్బులు వసూలు చేసి వాళ్ళకి ఇద్దామని చెప్పి నేను ఆలోచిస్తాను అది ఈ విషయాన్ని మీకు తెలియజేస్తుంది మీకు అమ్మారా శ్రీనివాసరావు భారత్ మాతాకి జై జయ శ్రీరామ్ ఈ ఖర్చులు ఉంచుకోండి మీరు భోజనానికి తిరగడానికి వీటికి ఖర్చులు ఉంచుకోండి మీరు హాస్పిటల్లో మీ నాన్నగారిని నిలిపించుకునేటప్పుడు నేను మళ్ళీ మీకు సాయం చేస్తాను సరేనమ్మా జాతకెళ్ళండి ధైర్యంగా ఉండండి ఇవాళ బండి కట్ట అమ్మేసుకోకండి బండి నేను బండి కట్టుకోవడానికి నేను సాయం చేస్తాను మేడం జాతీక వెళ్ళండి